ఈ వీడియోలో మీకు మెత్తని రవ్వ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మీకు టైం ఉండి ఓపిక ఉంటే తప్పకుండా ఈ లడ్డూలని ట్రై చేయండి. ఈ లడ్డూల టేస్ట్ మాత్రం అమృతంలా ఉంటుంది, చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కప్పు దాకా రవ్వ తీసుకోండి. వన్ బై థర్డ్ కప్పు కొబ్బరి పౌడర్ తీసుకున్నాను ఎయిటీ ఎంఎల్ కప్పుతో. ఇందులో పాలు పోసి కాసేపు నానబెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్స్ దాకా పాలు పడతాయి. పాలకు బదులుగా నీళ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పాలు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా పాలు పోసిన తర్వాత బాగా కలిపి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే రవ్వ అనేది మెత్తగా అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పాలు బాగా పీల్చుకొని ఈ రవ్వ సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి వేడెక్కిన తర్వాత నానబెట్టుకున్న రవ్వ వేసి కలుపుకోవాలి. మళ్ళీ సపరేట్గా తీసుకోకుండా ఇందులో నుంచే నేను రెండు మూడు టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో వేయడానికి డ్రై నట్స్ కావాలి. ఆ డ్రై నట్స్ని వేపుకోవడానికి ఈ నెయ్యి తీసుకుంటున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మిశ్రమాన్ని ఇలా రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. పాలల్లో నానబెట్టిన ఈ రవ్వని నేతిలో వేసిన వెంటనే ఈ నెయ్యినంతా కూడా పీల్చేసుకుంటుంది. ఒకటి రెండు నిమిషాల్లోపే ఈ నెయ్యినంతా కూడా పీల్చేసుకుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా పొడి పొడిలా మళ్ళీ రవ్వ రవ్వలా అయ్యేంత వరకు కూడా రోస్ట్ చేసుకోవాలి. ఈ మిశ్రమం రవ్వ రవ్వలా అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. కొంచెం వెడల్పుగా లోతుగా ఉండే పాత్ర తీసుకుంటే ఇంకా ఈజీగా ఫ్రీగా కలుపుకోవడానికి వీలుగా ఉంటుందండి. నేను ఇలా ప్యాన్ తీసుకుంటే కొంచెం ఇబ్బందిగానే అనిపించింది నాకు కలపడానికి. కాబట్టి కొంచెం ఫ్రీగా కలుపుకోవడానికి వీలుగా ఉండే పాత్రను తీసుకొని ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. సో చూసారు కదండి, ఈ విధంగా రవ్వ రవ్వలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని ఇలా బౌల్లోకి తీసుకోండి. నాకు ఈ మిశ్రమం అంతా ఇలా రవ్వ రవ్వలా అవ్వడానికి అర్ధగంట పైనే టైం పట్టింది. మీకు ఓపిక ఉంటే మాత్రం ఇంకా డ్రైగా అయ్యేంత వరకు కూడా రోస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి లడ్డూలు. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మిగిలిన నెయ్యి వేసి డ్రై నట్స్ని రోస్ట్ చేస్తున్నాను. నేను కర్బూజ గింజలు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష, చిరోంజి గింజలు తీసుకున్నాను. ఇవే కాకుండా మీకు నచ్చిన డ్రై నట్స్ ఏవైనా సరే తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా దోరగా వేపించుకున్న తర్వాత వీటిని రవ్వ మిశ్రమంలోకి వేసుకోండి. నేను నెయ్యితో సహా వేయట్లేను. ఫ్లేవర్ కోసం రెండు మూడు ఇలాచీలను తీసుకొని నలగొట్టి వేసి కలుపుకోండి.
అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా గుమ్మడికాయ గింజలు వేసుకుంటున్నాను. వీటిని వేయించలేదు. ముప్పావు కప్పు దాకా పంచదార పొడి వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా తీపి తక్కువ తినే వాళ్ళకైతే అరకప్పు పౌడర్ సరిపోతుంది. ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక కప్పు దాకా వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. పంచదార పొడి మంచిగా కలిసే విధంగా కలిపిన తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. ఈ రవ్వ మిశ్రమం అనేది పూర్తిగా చల్లారకూడదు. కొంచెం చేయి తాకగలిగే అంత వేడిగా ఉంటే లడ్డూలు మంచిగా వస్తాయి, విచ్చుకోకుండా కొంచెం హార్డ్గా కూడా ఉంటాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా నున్నగా రౌండ్గా వచ్చిందో లడ్డు. ఇలాగే మిగిలిన మిశ్రమాన్ని కూడా లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా ఎంత నున్నగా చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చాయి కదా. లడ్డూలు చుట్టుకున్న వెంటనే కొంచెం మెత్తగా ఉంటాయి. అర్ధగంట సేపు గాలి కారబెడితే లైట్గా హార్డ్గా అవుతాయి. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. చాలా బాగుంటుంది ఈ లడ్డు. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయేలా ఉంటుంది ఈ లడ్డు, అమృతంలా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.